సర్వారం గ్రామ ప్రజానికానికి విజ్ఞప్తి. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సీజనల్ వ్యాధులు, వర్షాకాలం ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తలు వహించాలని అవగాహన కల్పిస్తూ ఆటపాటల ద్వారా కళాకారులు చెప్పడం జరుగుతూ ఉంది. కార్యక్రమంలో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై మంజుల ఒక పాట.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చెయ్యొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరూ చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చెయ్యొద్దు.
మీరు మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన నీరంతా
ఇంకుడు గుంతల ఇంకేటట్లు చెయ్యాలోయమ్మా.
మీరు ఇంకుడు గుంతల ఇంకేటట్లు చేయాలోయమ్మా.
నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చెయ్యాలి.
నేల రాలే ప్రతి నీటి బొట్టును ఆదా చేయాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
మన దప్పిక తీర్చే అవసరాలకు వాడుకోవాలి.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
ప్రతి ఇంటా ఒక మరుగుదొడ్డిని కట్టాలోయమ్మా.
ప్రతి ఇంటా ఒక మరుగుదొడ్డిని కట్టాలోయమ్మా.
ఈ అంటు వ్యాధులను ఆమెడ దూరంలో ఉంచాలమ్మా.
ఈ అంటు వ్యాధులను ఆమెడ దూరంలో ఉంచాలమ్మా. ఈ అంటు వ్యాధులను ఆమెడ దూరంలో ఉంచాలమ్మా. ఈ అంటు వ్యాధులను ఆమెడ దూరంలో.